ఓం నమో వెంకటేశాయ. Welcome to G K S Puranakathalu. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ
నేటి panchangam ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషములకు. మాఘం మాఘమాసం, పక్షం కృష్ణపక్షం. ఇక పంచాంగంలోకి వెళ్తే తిథి సప్తమి ఫిబ్రవరి పంతొమ్మిది ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఫిబ్రవరి ఇరవై ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. అష్టమి ఫిబ్రవరి ఇరవై ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి ఫిబ్రవరి ఇరవై ఒకటి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. నక్షత్రం విశాఖ నక్షత్రం ఫిబ్రవరి పంతొమ్మిది ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి ఫిబ్రవరి ఇరవై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు. అనురాధ నక్షత్రం ఫిబ్రవరి ఇరవై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి ఫిబ్రవరి ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. యోగం ధ్రువ ఫిబ్రవరి పంతొమ్మిది ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి ఫిబ్రవరి ఇరవై ఉదయం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. వ్యాఘ్యుత ఫిబ్రవరి ఇరవై ఉదయం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఫిబ్రవరి ఇరవై ఒకటి ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. నివారించాల్సిన సమయం ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించడానికి చెడు సమయం. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నలభై మూడు నిమిషముల నుండి ఉదయం ఎనిమిది గంటల పది నిమిషముల వరకు. వర్జ్యం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషముల నుండి సాయంత్రం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. గుళిక ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి ఉదయం పదకొండు గంటల మూడు నిమిషముల వరకు. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించడానికి మంచి సమయం. అమృతకాలం ఉదయం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల వరకు. Thank you for watching. Like, share, comment and subscribe to G K S Puranakathalu. Om Namo Venkatesaya.